హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే మనం పచ్చి రొయ్యల గోంగూర ఎంతో రుచిగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే నేనైతే ఈ రొయ్యలు తీసుకొని నీట్గా వలిచేసి ఇట్లా కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి ఇట్లాగైతే ఆవిరి పెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే మనకి గోంగూర నేనైతే మూడు కట్టలు గోంగూర తీసుకున్నానండి. దాంట్లోకి ఒక నాలుగైదు టమాటాలు, పచ్చిమిర్చి, ఒక్క పెద్ద సైజు ఎర్రగడ్డ, ఉల్లిపాయ అండి, కొంచెం మీడియంగా చిన్న నిమ్మకాయ చింతపండు, కొంచెం చింతపండు వేస్తేనే గోంగూర టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. చింతపండు అయిపోతే కొంచెం టేస్ట్ అయితే అంత డిఫరెన్స్గానే ఉంటుంది. ఇట్లా కొంచెం చింతపండు వేసుకొని చేస్తే గోంగూరలో ఆ టేస్టే వేరేగా ఉంటుంది అనమాట. ఇట్లా అన్నీ వేసేసి కొంచెం పసుపు వేసి ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసేసి ఇదైతే స్టవ్ మీద పెట్టి ఉడకనిచ్చేసుకుందాం. గోంగూరని ఇట్లా మొత్తం వేసి ఉడకబెట్టేసుకున్నాం అనుకోండి, బాగా మనకైతే మెత్తగా బాగా ఉడికిపోయాక ఎనిపి ఆ రొయ్యలేసి చేసుకుంటే ఉంటుందండి, సూపర్ ఉంటుంది. మామూలుగా అసలు మనం రొయ్యలతో మనము గోంగూరలో ఎండి రొయ్యలు కూడా వేసుకుంటారు చాలామంది. ఇట్లా పచ్చి రొయ్యలు వేసుకుంటే అసలు ఎంత టేస్ట్ అంటే చాలా బాగుంటుందండి. చాలాసార్లు చేశాను నేనైతే, ఒక్కసారి మీకోసమని మళ్ళీ వీడియో తీసి పెడుతున్నాను. ఇవన్నీ ఇట్లా బాగా ఉడకబెట్టేసుకొని చూడండి, ఇట్లా పచ్చిమిర్చి, టమాటా, మనమైతే ఉల్లిపాయ అండి, పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, కొంచెం చింతపండు, కొంచెం పసుపు వేసి ఈ విధంగా మొత్తం బాగా మెత్తగా ఉడికిపోవాలి. మనకైతే ఆల్రెడీ గోంగూరలోనే వాటర్ ఉంటుంది, అసలు అక్కర్లేదు, ఉడకబెట్టక్కర్లేదు. కానీ కొంచెం బాగా మెత్తగా ఇవన్నీ ఉడికితే మనం రొయ్యల్లో వేసుకున్నప్పుడు కొంచెం గ్రేవీ ఎక్కువగా బాగుంటుంది అనమాట. కొంచెం నీళ్ళు పోసి ఉడకబెట్టుకుంటే బాగుంటుంది. ఇట్లా పక్కన పెట్టేసి కొంచెం ఆ వాటర్ అంతా తీసేసి కొంచెం చల్లారనిచ్చి ఈ విధంగా మనకి రుచికి సరిపడా కొంచెం ఉప్పు అయితే వేసేసుకొని దీన్ని అయితే బాగా ఎనిపేసుకుందాం ముద్దకంతో. నేనైతే నీళ్లు కరెక్ట్గా దీనికి ఉడికేటట్టుగా ఉడికించుకున్నానండి. వాటర్ అయితే ఏం రాలేదు, కరెక్ట్గా ఉన్నాయి. కొంచెం ఉప్పు వేసేసి రుచికి సరిపడా ఇదైతే ఎనిపేస్తున్నాను ముద్దకంతో. ఈ విధంగా బాగా పచ్చిమిర్చి అంతా బాగా దీంట్లో అయితే ఇట్లా మొత్తం రుబ్బుకుంటే కారం అనేది బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా ఈ గోంగూరలో ఇట్లాగే బాగా వెనిపేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక బాండ్లు పెట్టేసుకుందాం. ఇట్లా బాండ్లలో కొంచెం ఆయిల్ పోసుకుందాము. ఇట్లా కొంచెం ఆయిల్ పోసుకున్నాక ఆయిల్ వేటెక్కంగానే నేనైతే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, రెండు టమాటాలు, కొంచెం కరివేపాకు అయితే తీసుకున్నానండి. ఇట్లా కొంచెం ఎర్రగడ్డలు, పచ్చిమిర్చీలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం వేయించుకోవాలి. ఈ విధంగా ఎర్రగడ్డలు అంతా బాగా వేగిపోయాక మనమైతే ఇప్పుడు దీంట్లోకి ఫస్ట్ కొంచెం కరివేపాకు, ఈ కరివేపాకు కూడా కొంచెం చిటపట్లాడాక కొంచెం బాగా వేగనిచ్చేసుకుందాం. స్మెల్ అయితే బాగుంటుందండి కరివేపాకు వేసుకుంటే. మనమైతే గోంగూరలో వేస్తున్నాం కాబట్టి రొయ్యల్ని చాలా బాగుంటుంది. ఈ విధంగా ఇట్లా కరివేపాకు కూడా కొంచెం వేగనిచ్చేసి ఇప్పుడైతే మనం కొంచెం ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క స్పూను, అంటే కొంచెం సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదండి మనకి దీనికైతే. అసలు కొంత చాలా వరకు అయితే అసలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోయినా కూడా గోంగూర రొయ్యలు చాలా బాగుంటుంది. కొంచెం వేసుకుంటే కొంచెం టేస్ట్ అయితే బాగుంటుందని కొంచెం వేసాను, ఎక్కువ వేయలేదు, ఒక స్పూన్ వేసా. మనం కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు కూడా వేసేసి అవి కూడా కొంచెం బాగా వేగనిచ్చేసుకుందాం. ఇవి కొంచెం మగ్గానివ్వాలండి బాగా. ఇట్లా టమాటా అంతా బాగా పేస్ట్ లాగా బాగా మగ్గిపోతే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట మనకి గ్రేవీలోకి. ఈ విధంగా మొత్తం టమాటా కూడా బాగా వేగిపోయాక చూడండి రుచికి దీనికి సరిపడా, అంటే మనం గోంగూరలో వేసేసుకున్నాం ఉప్పు, కారం, పచ్చిమిర్చి, ఉప్పు వేసేసుకున్నాం. ఇప్పుడు మనం ఈ గ్రేవీకి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, అంటే ఒక చిటికెడు పసుపు అయితే సరిపోతుంది. పసుపు వేసి ఒక్క సెకండ్ అట్లా మూత పెట్టి మగ్గనిచ్చామంటే టమాటాలో ఉన్న గుజ్జంతా బాగా మగ్గి మనకైతే టేస్ట్ బాగా వచ్చేస్తుంది. ఈ విధంగా కొంచెం మూత పెట్టి మగ్గనిచ్చుకున్నాక ఆ టమాటాని ఇట్లా బాగా కలుపుకుంటూ బాగా వేగనిచ్చేసుకోవాలి. ఇట్లా టమాటా అంతా వేగిపోయింది. ఇప్పుడు మనకైతే బాగా గోంగూర రొయ్యలు చేసుకోవడం అనేది చాలా ఈజీ అండి, సింపుల్గా అయిపోతుంది. మనకైతే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా, ఈ రొయ్యలు వేసేసి ఇప్పుడైతే మనం కొంచెం ఇట్లా కొంచెం వేగనిచ్చేద్దాం. ఒక అర టీ స్పూన్ గరం మసాలా, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి. ఈ రొయ్యలు బాగా ఇట్లా ఇదంతా బాగా పట్టే వరకు ఇట్లా బాగా కొంచెం కొంచెం కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇట్లా బాగా వేగినాక కొంచెం వాటర్ ఎక్కువ అవసరం లేదు, కొంచెం వాటర్ పోసేసి ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఇది బాగా ముద్దగా అయ్యే వరకు ఉడకనిచ్చుకుందాం. దీంట్లోకి గోంగూరలోకి అసలు మామూలుగా ఇంకా చిన్నవి ఉంటాయండి రొయ్యలు, పప్పు రొయ్యలని పొట్టు బాగుంటుంది అదైతే. అసలు ఆ రొయ్యలు కానీ ఒలిచే ఓపిక ఉండి, లేదంటే మనం అక్కడ ఒలిచే వాళ్ళు ఉంటే ఒలివించుకొని తీసుకొచ్చి చేసుకుంటే అస్సలు ఈ పెద్ద రొయ్యల కన్నా ఆ చిన్న రొయ్యలు వేసి చేసుకుంటే ఇంకా సూపర్గా అదిరిపోద్ది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అసలు ఆ రొయ్యలు లేవు, ఇవే ఉన్నాయి. అసలు ఇవి కూడా బాగానే ఉంటుంది, కానీ అవి ఇంకా ఎక్కువ టేస్ట్ అనమాట. చిన్న చిన్న రొయ్యలు కొంచెం వాటర్ అయితే పోసేసి ఇప్పుడు మనం దీన్ని బాగా ఉడకనిచ్చేసుకుందాం.
గోంగూర రొయ్యలు చేసుకొని చాలా రోజులైందండి. ఒక్కసారి ట్రై చేయాలనిపించింది. అందుకని ఈ పెద్ద రొయ్యలైనా పర్వాలేదని చెప్పి గోంగూర రొయ్యలు చేసుకోవాలని చేసేస్తున్నాను. ఇట్లా కొంచెం ఒక సెకండ్ మూత పెట్టి ఇట్లా బాగా మనకి గ్రేవీ అంతా రొయ్యలతో పాటు ఈ విధంగా ఉడికేటట్టుగా ఉడకనిచ్చేసుకుందాం. ఇట్లా మొత్తం మనకి గ్రేవీ అంతా బాగా దగ్గరికి అయ్యే వరకు ఉడకనిచ్చుకొని ఇప్పుడు మనం గోంగూర అయితే ఎనిపి పక్కన పెట్టుకున్నాం కదండి. ఈ విధంగా బాగా మెత్తగా ఎనిపి గోంగూర పక్కన పెట్టుకున్న గోంగూరని దీంట్లో అయితే తాలింపు వేసేసుకుందాం. అంటే ఇప్పుడు మనకి గోంగూర రొయ్యల కూర అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని కూడా మనం ఈ రొయ్యలు వేసేసుకుందాం. రొయ్యల కూర బాగా ఇట్లా బాగా ఉడికిపోయింది కదా, చూడండి. ఈ విధంగా రొయ్యలు మసాలా బాగా ఉడికిపోయాక మాత్రమే గోంగూర వేసుకోవాలి. రొయ్యల్లోకి ఆ మసాలా ఈ గోంగూర బాగా పట్టే వరకు ఒక్క సెకండ్ అట్లా ఉడకనిచ్చామంటే ఎంతో రుచికరమైన గోంగూర పచ్చి రొయ్యల కూర అయితే రెడీ అయిపోతుందండి. మీలో ఎంతమందికి ఇష్టం ఇట్లా గోంగూర పచ్చి రొయ్యలు చేసుకోవడం? చూడండి, ఈ విధంగా చేసుకున్నారంటే అస్సలు తినే కొద్దీ ఇంకొక ముద్ద ఎగస్ట్రా తినాలనిపిస్తుంట, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఒక్క సెకండ్ బాగా మూత పెట్టి మగ్గ ఉడకనిచ్చేసుకుందాం. ఇట్లా ఉడుకుతున్న గోంగూరలో మనమైతే కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసేసి మనం ఇప్పుడు దీన్ని కొంచెం అట్లా కలుపుతూ ఉడకనిచ్చుకున్నామంటే మనకి గోంగూర పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఫస్ట్ అయితే మీరు మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ అందించండి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా ఎంతో రుచికరమైన పచ్చి రొయ్యలు గోంగూర అయితే రెడీ అయిపోయింది. Thank యూనా thank you అండి. Thank you for watching. Bye అండి.